హలో నమస్తే, journalist ynr. Y S Vijayalakshmi Y S R సతీమణి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడిన నాటి నుంచి ఆయనతో కలిసి రాష్ట్రమంతా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున దీక్షలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విజయ విశాఖపట్నం పార్లమెంట్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు. గడిచిన ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్స్గా షర్మిలమ్మ, విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా పర్యటనలు చేశారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రచారం చేయలేని నియోజకవర్గాల్లో విజయమ్మ వెళ్ళి ప్రచారం చేశారు. తన బిడ్డకి ఒక అవకాశం ఇవ్వండి అంటూ విస్తృతంగా పర్యటనల ద్వారా ప్రజల్ని కోరారు. సో వైసీపీ కోసం ఆ స్థాయిలో పనిచేసిన ys vijayamma కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సభలో పార్టీ గౌరవాధ్యక్షురాల పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. దానికి ఆవిడ చెప్పిన కారణం, తెలంగాణ రాష్ట్రంలో తన బిడ్డ షర్మిలమ్మ వైఎస్ఆర్టీపీ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉండాల్సిన పరిస్థితిలో ప్రస్తుతం నేనున్నాను. సో తెలంగాణ ప్రజలు కష్టాల్లో ఉన్నారు, తెలంగాణ ప్రజల కోసం షర్మిలమ్మ పోరాడుతున్నారు కాబట్టి షర్మిలమ్మకు అండగా నేను ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసం నేను వైసీపీ గౌరవాధ్యక్షురాల పదవికి రాజీనామా చేస్తున్నాననే విషయాన్ని విజయమ్మ చెప్పారు. అయితే ఇప్పుడు ys sharmila తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. సో వైఎస్ఆర్టీపీకి గౌరవాధ్యక్షురాలుగా ప్రస్తుతం విజయమ్మ లేరు. టెక్నికల్గా చూస్తే ఆమె కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకురాలుగా ఉండి ఉండాలి. ఎందుకంటే వైఎస్ఆర్టీపీ పార్టీ కాంగ్రెస్లో విలీనమైంది కాబట్టి వైఎస్ఆర్టీపీకి సంబంధించిన నాయకులంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులుగా ఉంటారు కాబట్టి. కానీ ఆ విలీనానికి సంబంధించిన ప్రక్రియలోనూ విలీనం కార్యక్రమంలోనూ ఎక్కడా ys vijayamma ఢిల్లీకి వెళ్ళలేదు. బ్రదర్ అనిల్, షర్మిల మాత్రమే ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు తప్ప ఆ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న ys vijayamma మాత్రం ఢిల్లీకి వెళ్ళలేదు. ఆ విలీనానికి తన మద్దతు ఉంది అనే విషయాన్ని ఎక్కడా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ys vijayamma మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. రావడానికి సంబంధించిన అవకాశాలు కల్పిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ ys sharmila ప్రచారం చేస్తే చేస్తారు అంటే ఆల్మోస్ట్ వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల్ని అబద్ధాలను భావించాల్సిన అవసరం లేదు. ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కాబట్టి ఏపీ బాధ్యతలు తీసుకుంటే న్యాచురల్గానే అక్కడ అధికార పార్టీ పైన విమర్శలు చేస్తారు. అప్పుడు తల్లి విజయమ్మను మళ్ళీ గౌరవాధ్యక్షురాలుగా పార్టీలోకి తీసుకోవడం ద్వారా, వైఎస్ విజయమ్మతో కూడా క్యాంపెయిన్ చేయించడం ద్వారా కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం పార్టీని కౌంటర్ చేయొచ్చు అనే ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పైగా ఆమె గతంలో చెప్పిన కారణం వైఎస్ఆర్ టీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉండాలి కాబట్టి ఇక్కడ నేను ఈ పదవికి రాజీనామా చేస్తున్నాను అని చెప్పారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు కష్టాల్లో ఉన్నప్పుడు పనిచేశాము, ఆయన అధికారంలోకి వచ్చారు, ప్రజలకు మంచి చేస్తున్నారు, ఇప్పుడు నా అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు, తెలంగాణలో మాత్రం షర్మిలమ్మకు నా అవసరం ఉంది అనే విషయాన్ని కూడా ys vijayamma చెప్పారు. సో ఇప్పుడు తెలంగాణలో వైఎస్ఆర్ టీపీఏ లేనప్పుడు వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల కోసం పనిచేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆమె కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తారా అనేది చూడాల్సి ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ఆర్టీపీ విలీనం కార్యక్రమంలో ఆమె పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల, ఢిల్లీకి వెళ్ళి కనీసం కాంగ్రెస్ పార్టీ పెద్దలను కలిసే ప్రయత్నంలో ఎక్కడా ys vijayamma లేకపోవడం వల్ల, అదే సమయంలో ys vijayamma క్రిస్మస్ వేడుకల్లోనూ మిగతా కార్యక్రమంలోనూ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పార్టిసిపేట్ చేసి ఉన్న నేపథ్యంలో తన కుమారుడితో కలిసి ఆమె మళ్ళీ అడుగులు ముందుకు వేయబోతున్నారా లాంటి చర్చకు అవకాశం దొరుకుతోంది. ఈ నేపథ్యంలోనే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు విజయమ్మ మళ్ళీ వైసీపీలోకి రావాలని కోరుకుంటున్నారు, ఆమె క్యాంపెయిన్ చేయాలని కోరుకుంటున్నారు, ఆమె గౌరవాధ్యక్షురాలుగా ఉండాలని కోరుకుంటున్నారు. షర్మిల రూపంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చే విమర్శలు ఎదుర్కోవాలంటే, షర్మిల కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వైసీపీ పైన చేసే విమర్శల దాడిని తట్టుకోవాలంటే ys vijayamma జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉండడం నైతికంగా వైసీపీకి బలాన్ని ఇస్తుంది అనే విశ్లేషణలు, అటువంటి ఆలోచనలు వైసీపీ నాయకులు చాలామంది చేస్తున్నారు. సో ఆ నాయకుల ప్రయత్నాలు ఫలిస్తే తొందరలోనే ys vijayamma ysrcp గౌరవ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకుంటారా లేదా ఆ పార్టీ తరపున క్యాంపెయిన్ చేయడానికి సంబంధించో అవకాశం ఉండే పరిస్థితి కనపడుతోంది.